అనుమతులు లేకుండా విగ్రహాలను ఏర్పాటు చేయవద్దని మెదక్ డిఎస్పీ ప్రసన్నకుమార్ చెప్పారు. ఈ నెల 14వ తేదీన కొల్చారం గ్రామానికి వెళ్లే దారిలో అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఆ విగ్రహం పక్కనే శివాజీ విగ్రహం ఏర్పాటుకు శుక్రవారం గుంతలు తీసే క్రమంలో అక్కడ ఉద్రిక్త వాతావరణం నెలకొంది. కొల్చారం ఎస్ఐ మహమ్మద్ గౌస్ సంఘటనా స్థలానికి చేరుకుని ఇరు వర్గాలకు నచ్చ చెప్పారు. అనంతరం కొల్చారం పోలీస్ స్టేషన్లో మెదక్ డిఎస్పీ ప్రసన్నకుమార్ మాట్లాడారు. విగ్రహాలను ఏర్పాటు చేసేటప్పుడు అనుమతులు తప్పనిసరిగా తీసుకోవాలి అని, శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా ప్రజలందరూ సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మెదక్ రూరల్ సిఐ రాజశేఖర్, కొల్చారం ఎస్ఐ మహమ్మద్ గౌస్ పాల్గొన్నారు.
14th, యాక్చువల్గా 13th night, 14th యాక్చువల్గా అంబేద్కర్ జయంతి 14th ఉండగా కుల్చారం మెయిన్ రోడ్డుకి ఆనుకున్న రోడ్డు విలేజ్లో ఒక దారిలో రోడ్డు సెంటర్లో ఒక విగ్రహాన్ని పెట్టడం జరిగింది. అది ఓవర్ నైట్లో కొంచెం కన్స్ట్రక్ట్ చేసి విగ్రహాన్ని పెట్టారు. అందువల్ల వేరే గ్రూప్ మళ్ళీ దాని ముందు ఒక దాని నెక్స్ట్ డే 15th రోజుని ఒక ఫ్లాగ్, దానికి ఒక 10 మీటర్ల దూరంలో మళ్ళీ ఒక ఫ్లాగ్ పెట్టడం జరిగింది. వాళ్ళిద్దరికి చెప్పాం, ఇది యాక్చువల్గా ఇల్లీగల్, ఇవి రిమూవ్ చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. ఎంఆర్ఓ గారు కూడా కంప్లైంట్ ఇస్తా అన్నారు. అది ఎంఆర్ఓ కంప్లైంట్ ఇస్తే ఎంఆర్ఓ కంప్లైంట్ మీద కేసు రిజిస్టర్ చేస్తాం. యాక్చువల్గా ఏదైనా విగ్రహాలు పెట్టాలంటే కంపల్సరీ కమిటీ ఫామ్ చేయాలి. కమిటీ అప్రూవ్ ప్రకారం విగ్రహాలు పెట్టాలి. ఆ కమిటీలో కంపల్సరీ మెంబర్ కలెక్టర్ గారు ఉంటారు. కలెక్టర్ గారు ప్లస్ ఎస్పీ గారు. అదేవిధంగా మున్సిపాలిటీలో అయితే మున్సిపల్ కమిషనర్ గారు మెంబర్గా ఉంటారు. గ్రామ పంచాయతీలో అయితే గ్రామ పంచాయతీ ఆఫీసర్స్ మెంబర్స్గా ఉంటారు. ఆ కమిటీ డిసైడ్ చేసిన తర్వాత మాత్రమే, అప్రూవల్ అయిన తర్వాత, కమిటీ అప్రూవల్ అయిన తర్వాత పర్మిషన్ తీసుకుని మాత్రమే విగ్రహాలు పెట్టాలి. అది కాకుండా విలేజ్లో అవగాహన లోపంతో ఏమవుతుందంటే వితౌట్ పర్మిషన్ ఎక్కడ పడితే అక్కడ రోడ్ల మీద పెట్టి రోడ్ అబ్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఇది ప్రజలందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఏదైనా విగ్రహాలు పెట్టాలంటే కంపల్సరీ, నాయకుల విగ్రహాలు పెట్టాలన్నా ఏది పెట్టాలన్నా కంపల్సరీ పర్మిషన్ తీసుకుని పెట్టాలి. పర్మిషన్ తీసుకోకపోతే దానికి అనుకూలంగా మళ్ళీ మేము కన్సర్న్ అథారిటీస్తో కంప్లైంట్ తీసుకుని కేసు రిజిస్టర్ చేస్తాం. దయచేసి అందరూ గమనించాలి. ఈ చిన్న చిన్న విషయాలే చిలిపి చిలిపి పెద్దవి కాకుండా ప్రజలందరూ అప్రమత్తంగా ఉండి ఇటువంటి ఏదైనా విషయాలు ఉంటే ఇమీడియట్గా పోలీస్ దృష్టి తీసుకొస్తే ముందుగానే చర్యలు తీసుకుని వాళ్ళు పెట్టక ముందే మేము చేసే అవకాశం ఉంటుంది. అంతేగాని ఓవర్ నైట్లో ఇటువంటి పనులు చేయడం అనేది కరెక్ట్ కాదు. కంపల్సరీ ఇటువంటి దాంట్లో పోలీస్ మాత్రం స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఇది సీనియర్ ఆఫీసర్ దృష్టిలో కూడా ఉంది. కంపల్సరీ యాక్షన్ అయితే తీసుకోవడం జరుగుతుంది. ఇటువంటి ఎట్టి పరిస్థితుల్లో కూడా పెద్దలు, విలేజెస్ వీళ్ళందరూ కూడా సహకరించి ఎంకరేజ్ చేయొద్దని చెప్పి అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం.